హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. వెదర్ చూడండి, వర్షం పడి బాగుంది. వీడియోలో మన ఛానల్లో ఈరోజు బ్లాగ్ అనేది కంటిన్యూషన్ చేస్తాను ఫ్రెండ్స్. నేను ఏమేం చేస్తానో చూడండి ఫ్రెండ్స్, యాడ స్కిప్ చేయకుండా మన ఛానల్ని చూడండి ఫ్రెండ్స్. హెయిర్ ఆయిల్ ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో, ఒంట్లో వేడిని తగ్గించే మనకి హెల్త్కి మంచి రెమెడీ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఆడ మన ఛానల్ని స్కిప్ చేయకుండా.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. చేస్తున్నారు అందరు బాగున్నారా? అందరు బాగుండాలండి, అందులో నేను ఉండాలి. మన ఛానల్ చూస్తున్నందుకు అందరికి thanks అండి. ఈరోజు వీడియో వచ్చేసి హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నానండి, సగ్గుబియ్యం పాయసం. ఏడ స్కిప్ చేయకుండా మన ఛానల్ని చూడండి ఫ్రెండ్స్, ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే శుభ్రంగా ఇల్లు మొత్తం తుడిచేసుకేసుకొని ఉదయాన్నే ఫ్రెష్గా మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకుంటామండి. మార్నింగ్ మార్నింగ్ అంటేనే మా ఆడవాళ్ళకి ముగ్గుతోనే మొదలవుతుంది పని అనేది. అలా ముగ్గు పెట్టేసేసుకున్నాను. రాత్రి ఫుల్ వర్షం పడిందండి, వర్షాకాలం కదా. లేకపోతే ముగ్గుతోటి ముగ్గు పెడతాను, ఇసుకతోటి చాక్ పీస్ తోటి వేసేసాను. అలా కొద్దిగా పసుపు కుంకుమ వేసేసుకున్నాను. కొద్దిగా అలా వేసుకుంటే కలగా ఉంటుంది, అలా జారిద్దని ఇంకా చాక్ పీస్ తోటి వేసేసానండి, ముగ్గు పిండితో పెట్టలేదు. చూడండి ఫ్రెండ్స్, ముగ్గు పని అయిపోయింది. ఆ విధంగా ఆరేలేక అలా వచ్చిద్ది, బాగుంటుంది. ఇంకా లైట్గా వాటర్ చెట్లకైతే వాటర్ వేసేసుకొని చూడండి, మొన్న ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. ఎండుమిరపకాయలు అడిగి డబ్బా క్లీన్ చేస్తుంటే వేస్తుంటే సన్నటి మొక్కల్లాగా వచ్చేసినాయి. అంటే అలా మొక్కలన్నిటికీ చూడండి, ఉదయాన్నే ఫ్రెష్గా వర్షం పడేలేకే చక్క బాగా ఫ్రెష్గా ఉన్నాయి. తక్కువ మొక్కలేనే అండి మా ఇంకా చెట్లు బాగా మందారం చెట్టు పెద్దదండి, ఎప్పుడు పూస్తానే ఉంటాయి. బాగా వర్షాకాలం కాబట్టి ఇంకా బాగా పెద్ద పెద్దవి బాగా కాస్తున్నాయి. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇంకా ఇడ్లీ అయితే ప్రిపేర్, ఇడ్లీ పిండి ఉందండి. ఇంక ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. గుంట పులుగులు వేసుకుంటున్నాను ఈరోజు. ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు గుంట పులుగులు, ఒకరోజు బోండాలు. ఇడ్లీ పిండి ఈ విధంగా వేసుకోవచ్చండి. ఇంకా రోజు ఇడ్లీ తినాలన్నా కానీ ఇసుకేస్తుంది, అందుకని ఇవాళ గుంట పులుగులు వేసుకుంటున్నాను. ఈ గుంట పులుగులు వేసుకునేటప్పుడు కొద్దిగా వేరే వాళ్ళు వచ్చారండి, కింద కస్టమర్స్ వచ్చేలేకే ఇంకా వీడియో మిస్ అయింది, పక్కన పెట్టాను. ఇంకా అలా సన్నంగా పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు కట్ చేసేసుకున్నాను. ఇంకా మూడేనండి, కరివేపాకు వేసుకొని అవి కూడా బాగా కలుపుకొని వేసేసుకుంటున్నాను. ఇంకా మా వారికి అయితే మార్నింగే ఇంకా ఆయనకి అట్టేసి ఇచ్చేసాను. ఇవాళ పని అయితే అస్సలు కుదరలేదండి. ఇవాళ అయితే ఉదయాన్నే వేరే వాళ్ళు మ్యారేజ్ ఉందని ఇంకా ఫేషియల్స్ వాటికి వచ్చారు, సరిపోయింది, కిందే సరిపోయింది పనంతా. నా 8 దాకా కిందే ఉన్నాను, 7 నుంచి సరిపోయింది. అందుకని ఇంకా ఇలా టిఫిన్కి ఇలా గుంట పులుగులు అయితే అయిపోయిద్దిలే పని కూడా తొందరగానే వేసేస్తున్నాను. అలా వేసేసుకొని సరిపోయిందండి. ఈ చట్నీకి ఇంకా ఇవాళ నిన్న చట్నీ ఉందండి, అది సరిపోయిద్ది, ఇవాళ వరకు వచ్చిద్ది. నిన్న వేసి పెట్టుకున్నాను కొబ్బరి చట్నీ ఇడ్లీలోకి, అది వాళ్ళకి సరిపోయిద్ది. అలా పులుగులు వేసేసుకొని ఇంకా టిఫిన్ రెడీ చేసుకున్నానండి. టిఫిన్ పని అయిపోతే ఇంకా ఆయిల్ చేసేసుకుందామని, అమ్మాయికి కూడా ఆయిల్ అయిపోయింది అనింది. ఆయిల్ ఈసారి వెళ్ళినప్పుడు ఇచ్చేద్దామని ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటే సరిపోయిద్దిలే అని ఆయిల్ చేస్తున్నాను, కొద్దిగా టైం ఉందని. ఇంకా సగ్గుబియ్యం అయితే నానబెట్టుకుంటున్నానండి. టిఫిన్ చేసే లోపల ఈ సగ్గుబియ్యం నానిపోతాయి, కొద్దిగా సగ్గుబియ్యం జావలాగా చేసుకుందాము అని చేస్తున్నాను. నేను వారంలో 2 సార్లు ఈ విధంగా జావ చేస్తాను. సగ్గుబియ్యం పాయసం లాంటిదేలండి. ఇంకా ఏమి సేమియా ఏమి యాడ్ చేయను, ఓన్లీ సగ్గుబియ్యంతోనే చేసుకుంటాను, బెల్లం వేసుకొని. ఆ విధంగా చేసుకుంటే కొద్దిగా ఓవర్ హీటు బాడీలో ఒళ్ళు నొప్పులు కూడా బాగా ఫ్రీగా రిలీఫ్గా ఉంటుందని అలా వేస్తానండి. ఇంకా టిఫిను ఇంకా గుంట పులుగులు అయిపోయినాయి. ఇంకా టిఫిను పని అయిపోయిద్ది. చూడండి బాగా ఆయిల్ పీల్చకుండా బాగా వచ్చేసినాయి. ఆయిల్ లేకుండా ఇలా తింటే హెల్త్కి కూడా మంచిదండి మనకి. గుంట పుల్లలాగా వేసుకుంటే మార్నింగ్ మార్నింగే ఇంకా అలా వేసుకొని తింటే బాగుంటుందండి. బోండాలు అవి అనుకోండి ఇంకా వాటర్ దప్పిక అవుతూ ఉంటుంది. ఇంకా ఆ విధంగా టిఫిన్ అయితే తినేస్తున్నానండి. ఆ టిఫిన్ తినే లోపల ఇంకా వేరే వాళ్ళు కూడా వస్తే ఇంకా వాళ్ళకి కూడా ఐబ్రో చేసాను, చల్లంగా పోయినాయి. ఇంకా అందుకని ఇంకా అలానే తినేసి ఇంకా సగం పాయసం అయితే చేసేద్దాము, నానబెట్టుకున్నా కదండి. ఇంకా అది తీసుకున్నాను కొత్తది, కొద్దిగా మట్టి పాత్ర లాంటిది తీసుకున్నానండి. మొన్న ఒంగోలు వెళ్ళినప్పుడు ఏదన్నా సగ్గుబియ్యం జావా, మామూలుగా రాగి జావా అలా చేసుకుంటే మట్టి దాంట్లో మంచిదని అలా పాలు అయితే తోడుపెట్టేసుకోవచ్చని చిన్నది ఒకటి తెచ్చుకున్నాను. ఫస్ట్ రోజు కదా అందుకని కొద్దిగా తీపి దాంట్లో చేద్దాంలే, ఫస్ట్ అయితే కొద్దిగా సెంటిమెంట్గా ఉంటుంది. ఏదన్నా కొత్తది తీసుకున్నా కానీ నేను అలా ఏదన్నా ఇదిగా చేస్తానండి. ఇంకా నానబెట్టుకున్న సగ్గుబియ్యం 2 గ్లాసులు వాటర్ వేసుకుని అవి బాగా తెల్లిన దాకా నానబెట్టుకున్న సగ్గుబియ్యం దాంట్లో వేసి ఓన్లీ కిందకి పైకంటే సరిపోయిద్ది. ఒక 5 నిమిషాలు అవి ఉడికితే సరిపోతాయండి. ఇంకా ఆ విధంగా చేసుకుంటే ఇంకా ఫస్ట్ టైం కదా, మామూలుగా ఇలా సగ్గుబియ్యం చేద్దాంలే బాగుంటుంది తీపి పదార్థం అనుకొని కొద్దిగా పూదిచ్చాను.
ఒక 2 యాలక్కాయలు వేసుకొని దంచేసుకున్నాను. అరకప్పు సగ్గుబియ్యానికి 1 కప్పు బెల్లం అయితే సరిపోయిద్ది. బెల్లం కరిగిన తర్వాత ఇంకా అది కూడా ఉడికిపోయిద్ది. అంటే కరగబెట్టుకుందాక ఉంచుకోవాలి. కాసి పక్కన పెట్టుకున్నాను. పాలు కాగబెట్టి పక్కన పెట్టుకుంటే మనకి తొందరగా పని కూడా అయిపోయిద్ది. అలా బెల్లం అంతా కరిగిన దాకా ఉంచుకోవాలి. ఈరోజు టిఫిన్ పని, వంట పని ఏం లేదండి. కర్రీస్ తెప్పించేసాను. ఇంకా రైస్ ఒక్కటే వండాను, ఇంకా కుదరలేదు, ఇంకా లేట్ అయిపోయింది అప్పటికే. ఇంకా బయట నుంచి కర్రీస్ తెచ్చారు మా వారు. ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే దాంట్లోకి ఏమి ఇచ్చేసి పక్కన పెట్టుకున్నాను. చూడండి, అలా మనం అయిపోయిన దాకా సగ్గు బియ్యం బెల్లం బాగా పట్టేసిన తర్వాత 10 నిమిషాలు మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. పక్కన ఉంచుకుంటే ఏంటంటే కొద్దిగా చల్లారిన దాకా పోసుకోవాలి పాలు, లేకపోతే వేడి వేడి దాంట్లో పోసామంటే పాలు ఇరిగిపోతాయండి. అలా పోసుకుంటే ఏంటంటే మనకి 2-3 గంటలు ఉన్నా కానీ టైట్ అవ్వదు, పాయసం బాగుంటుంది. ఆ విధంగా పాలు కూడా వేసుకొని బాగా కలపెట్టుకోవాలి. అన్నీ రెండు పట్టిందాకా ఒక 2 నిమిషాలు అలా కళ్ళ తిప్పుకుంటే సరిపోయిద్ది. సగ్గుబియ్యం బెల్లంతో కాబట్టి పాలు వేడి వేడి దాంట్లో వేస్తే ఇరిగిపోతాయండి. మామూలు కొద్దిగా పంచదార అయితే అప్పటికప్పుడు వేసుకోవచ్చు. ఈ విధంగా రెండు కలుపుకుందాక డ్రై ఫ్రూట్స్ కూడా వేసి కలిపేసుకున్నాను. పిల్లలకైనా పెద్దోళ్ళకైనా మంచిదండి. అందులో బెల్లంతో చేసింది షుగర్ పేషెంట్లు అందరు తినచ్చు. మా ఇంట్లో ఇద్దరు ఉన్నారండి షుగర్ పేషెంట్లు, మా అత్తయ్య మా వారు. ఇంకా వాళ్ళు కూడా తినాలి కదండి, అందుకనే బెల్లంతోనే చేస్తాను ఎక్కువ. ఇలా అయిపోయిందండి. డ్రై ఫ్రూట్స్ అవి వేసుకొని అవి కూడా రెండు కలితిప్పుకొని ఇంకా చూడండి కొద్దిగా వేడిగానే ఉండాలి. మనం పాలు వేసిన తర్వాత గ్యాస్ ముట్టియద్దు, మామూలు వదిలేసేయండి, ఆ వేడే సరిపోయిద్దండి. ఇరిగిపోతాయి పాలు వేస్తే. అలా కొద్దిగా తీసుకొని ఇంకా మా వారికి ఇచ్చేస్తే తింటారులే వేడి వేడిది, ఇద్దరం తినేస్తే సరిపోయిద్దండి. కొద్ది వేడి తింటేనే, గోరువెచ్చగా తింటేనే బాగుంటుంది, చల్లారిందా తినాలనిపించదు అంతగా. అలా ఒక కప్పు మా అత్తయ్యకి ఇచ్చేసి ఒక కప్పు మా వారిలో వేసేసి ఇచ్చేసాను. ఇంకా మా వారైతే ఇంకా అన్నం తినే టయాన ఈ టయాన పెడుతున్నావా పాయసం అన్నారు. ఆయన తినేలేకే 2 అయిద్దిలేండి టైం. ఇంకా అలా పక్కన పెట్టేసుకొని ఇంకా మా వారికి కూడా ఇచ్చేసి ఆయన కూడా తిన్నారు. అప్పుడప్పుడు చేస్తుంటాను కాబట్టి ఏంది ఇవాళ కొత్తది తెచ్చావా అందుకని దేవుడికి చేసావా అన్నారు. దేవుడికైనా ఎవరికైనా ముందు మనమేగా తినేది, దేవుడికి పెట్టుకోవాలన్నా కానీ అనుకొని ఇంకా ఇద్దరం తినేసాము.
అలా మనం చిన్నది తెచ్చుకుంటే బాగా మోయినంగా దేవుడికి అది ప్రసాదాలు చేసుకోవాలన్నా బాగుంటుంది. పెద్ద పెద్ద అయితే ఇద్దరు మనుషులకున్నా కానీ చేయాలన్నా కానీ ఇదిగా ఉంటుంది. అందుకని నేను చిన్నది తెచ్చుకున్నాను. ఆ విధంగా నేను కూడా తినేసి ఇంకా ఆయిల్ ప్రిపేర్ చేద్దామని ఇంకా పువ్వులు అవి కోసి పెట్టుకున్నానండి. చూడండి, 30 పువ్వులు దాకా వచ్చినాయి. రోజు బాగా పూస్తాయి పువ్వులు. ఇంకా అందుకని ఇవాళ పూజ చేసేది లేదు. ఆ విధంగా పూలు ఆకులు కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఆ పువ్వుల్లో ఏం డస్ట్ ఏం చేరదు కాబట్టి అప్పటికప్పుడు బాగా ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి ఇబ్బంది లేదు. పువ్వు ఆకులు కడగాలి, దుమ్ము ఉంటుంది కదా, కడిగి ఆరబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ముందు కొద్దిగా తొడియాలు తీసేసుకోండి. ముందు తడిసిగా ఉంటే వాన పడితే కొద్దిగా ఆరబెట్టుకొని తర్వాత మనకి డ్రై చేసుకోవాలి ఆయిల్లో. కొద్దిగా పాన్ లాంటిది, కొద్దిగా మందపాటిది ఎడలపాటిది తీసుకున్నాను. అలా తొడియాలన్నీ తీసేసి మొత్తం వేసుకొని అది కట్ చేసుకొని వేసేసుకోవాలి ఆకులు. ఆ విధంగా మొత్తం వేసుకొని రెండే వేసుకుంటున్నానండి. ఇంకా కొద్దిగా ఒక గుప్పిడి తులసాకు, 4 లవంగాలు వేసుకుంటాను అంతే. నేను ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటాను ఎప్పుడు. అన్నీ వేసినా కానీ మనకు కొన్ని కొన్ని గిట్టవు, ఐజీలు వస్తాయి, ఎందుకులే రిస్క్ అని నేను ఇవే చేసుకుంటాను. ఇవి అంటే అందరికి గిడతాయి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా. ఈ క్వాంటిటీకి నేను 2 గ్లాసులు ఇది కొబ్బరి నూనె వేసుకుంటున్నాను. ఈ పువ్వులకి 2 గ్లాసులు అయితే సరిపోతాయి. ఇంకా ఆకులు ఈ ఆకులు అన్నీ వేసారనుకో కొంతమందికి గిట్టవండి, అలర్జీ లాగా వస్తాయి. నేను అందుకని ఎప్పటి నుంచే ఇలా చేసుకుంటాను. ఇవి మాకు బాగా సెట్ అయినాయండి. ఆకులు, పువ్వులు, లవంగాలు, తులసాకులు వేస్తాను. మసాజ్ అయినా కానీ తలనొప్పి కానీ ఉన్నా కానీ ఈ ఆయిల్ పూసేసుకుంటే బాగా రిలీఫ్గా ఉంటుంది. తలకు పోసుకునే ముందు కానీ ఇలా పెట్టేసుకొని తలస్నానం చేసామనుకో బాగా ఫ్రెష్గా ఉంటుంది, బాగుంటుంది. అలా 2 వేసేసుకున్నాను. మనం పొయ్యి మీద పెట్టకముందే వేసేసుకోవాలండి ఆయిల్. అలా ఆయిల్ వేసేసుకొని ఇంకా పాన్ పొయ్యి మీద పెట్టేసుకొని ఇంకా పెట్టంగానే ఒక నిమిషం హైలో పెట్టేసుకోవాలి. హైలో పెట్టిన తర్వాత అది ఉండంగా ఒక 2 నిమిషాలు తర్వాత సిమ్లో పెట్టుకోవాలండి. ఒక 5 నిమిషాలు హైలో పెట్టుకున్న తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే హైలో పెట్టుకుంటే తొందరగా వేగిపోయిద్ది, ఆయిల్కి కూడా పట్టదు. సిమ్లో పెట్టుకుంటే నిదానంగా మనకి ఆ రసం అనేది ఆయిల్లోకి ఊరి బాగుంటుంది. ఆ విధంగా ఆయిల్ మొత్తం కిందకి పైకి అనుకుంటా చిన్నగా వేసుకుంటా ఉండండి, సరిపోయిద్ది. మనకి హెయిర్ ఆయిల్ అనేది ఇలా న్యాచురల్గా మనం ఇంట్లోనే చేసుకుంటే బాగుంటుందండి. ఇంకా బయట తెచ్చుకునేది కొన్ని ఆయిల్లో కూడా కల్తీ కలుస్తున్నాయి కాబట్టి మనం న్యాచురల్గా ఇలా పువ్వులు వాటితో చేసుకోవచ్చండి. లవంగాలు 4 వేసుకున్నాను.
లవంగాలు ఏంటంటే మనకి చుండ్రున్నా కానీ తలలో కొద్దిగా చిన్న చిన్న మొలకల్లాగా వచ్చినా కానీ అవి బాగా గ్రోత్ అవుతాయండి. లవంగాలకి తొందరగా రిజల్ట్ ఉంటుంది. ఆకు అనేది
ఇలా లవంగాలు వేసేసుకుంటున్నాను. లవంగాలు వేసుకున్న తర్వాత తులసి ఆకులు వేసుకోవాలి. ఆ తులసి ఆకులు కూడా బాగా ఆయిల్లో ఇనికేటట్టు కలుపుకోవాలండి. తులసి ఆకులు ఏంటంటే మంచి స్మెల్ ఉంటాయి మనకి, బాగా హెయిర్ కూడా బాగా మనకి పూసుకున్నాక కూడా మంచి స్మెల్ వస్తుంటుంది హెయిర్. అలా తులసి ఆకులు వేసుకొని అవి కూడా మొత్తం కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ కిందకి పైకి అనుకుంటా కలుపుకోవాలి. హైలో పెట్టకూడదండి. హైలో పెట్టకుండా మనం సిమ్లోనే చేసుకోవాలి ఈ ప్రాసెస్ అనేది. అలా చేసుకుంటే ఏంటంటే ఆయిల్ అనేది మనకు మాడకుండా బాగా అనేది బాగా వస్తుందండి. ఆయిల్ కొద్దిగా మాడినా కానీ మనం చేసినా కానీ వేస్ట్ అయిపోతుంది. ఈ విధంగా మీరు సిమ్లోనే చేసుకోండి. ఆయిల్ కూడా ఫ్రెష్గా బాగుంటుంది. విధంగా పక్కన పెట్టేసుకోండి, ఏగిపోయిద్ది. చూడండి, ఆయిల్ ఏగిందో లేదో అని ఒక ఆకు తీసుకొని ఇట్లా నలిపితే పొడి పొడి అయిపోయిద్దండి. అలా పొడి అయిపోయినప్పుడు అలా పక్కన పెట్టి పైకి అనేసుకొని మొత్తం చివరికి మనం స్టైనర్లో వడేసేసుకొని ఒక స్టోర్ చేసేసుకోవచ్చండి. గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ దాంట్లో కానీ అలా మొత్తం తీసేసుకుంటున్నాను. చూడండి, అలా స్టైనర్లు వడేసుకుంటే ఏంటంటే మనకి నలకలు ఏమి రాకుండా ఉంటాయి. అలా మొత్తం పెట్టేసుకొని అలా పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, చక్కగా ఇంత స్మెల్ వస్తుందనండి ఆయిల్ బాగా. ఆ పొడి అనేది మనం వేస్ట్ చేయకుండా మిక్సీకి వేసి పెట్టి పక్కన పెట్టుకొని నెల పైనే వచ్చిద్దండి, మనకి ఏం పాడవదు. 2 స్పూన్లు పెరిగేసుకొని తలకు పెట్టేసుకోవచ్చు హెడ్ బాత్ చేసేటప్పుడు. ఆ విధంగా ఆయిల్ని ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడన్నా మనం తలకు పెట్టుకోవాలన్నా కానీ సరిపోయిద్ది. ఇంకా అది మా అమ్మాయి పంపించాలని ఇంకా బాటిల్లో పోస్తున్నాను. అది ఇంకా షాపులో దొరికిద్దండి మనకి. అలా బాటిల్స్ అడిగితే ఇస్తారు, విడి బాటిల్స్. అలా పోసేసుకొని పక్కన పెట్టుకున్నానండి. అది మా అమ్మాయి పంపించేసి నేను వాడుకొని తర్వాత అయిపోతే కోవచ్చని. చూడండి ఎంత ఇదిగా ఉందో, అంత ఒరిజినల్గా మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి మన చేతులతోటి ఫ్రెష్గా. ఏ సైడ్ ఎఫెక్ట్ రాకుండా హెయిర్ లాస్ అవ్వకుండా ఉంటుందండి. ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్ మీరు కూడా.
చూడండి ఆ విధంగా ఎంత అయిందో ఆయిల్, ఎంత ఫ్రెష్గా ఉందో. సిమ్లో పెట్టి చేసుకుంటే అదండి ఉపయోగం. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.